అంటే ఒకరి తర్వాత ఒకరిని పిలుస్తారు. ఇప్పుడు ఒక నిర్మాతను పిలిచాం అనుకోండి, ఒక.
ఎల్బీ గారు రండి, ముందుకెళ్ళా రండి.
మా దురదృష్టం, ఈ మధ్య ఆయన చనిపోయినప్పుడు మా కుటుంబ సభ్యుల్లో వేసవికాలం అవడం వల్ల, విదేశాల్లో ఉండడం వల్ల ఆయన అంత్యక్రియలులో పాల్గొకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాను. ఆయనకి నాకు పాలకొల్లు నుంచి మా నాన్నగారికి వారికి పరిచయం ఉన్నా నాకు చెన్నై నుంచి పరిచయం ఉంది. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఆయన డైరెక్టర్గా అవబోతున్న సమయంలో ఒకసారి పాండి బజార్లో నన్ను కలిసి ఇట్లాగా ఏమి నన్ను ఆయన అరవిందు అరవిందు అరవింద్ అట్లాగా అప్పుడు గుర్తొస్తుంది ఆయన నన్ను ఎలా పిలుస్తారు అనేది. నాన్నగారు నిన్ను ఫిల్మ్ ఇండస్ట్రీకి రమ్మంటే నువ్వేంటి కొంచెం ఇది చేస్తున్నావంట, నువ్వు రా, చాలా మంచి ఇండస్ట్రీ, అక్కడ ఉన్నాం మనం అని మొట్టమొదటిగా ఇండస్ట్రీ నుంచి ఎంకరేజ్ చేసి అప్పుడే ఆయన డైరెక్ట్ చేస్తాడని అనుకుంటున్నారు తాత మనోడు. ఆ సమయంలో నన్ను ప్రోత్సహించి ఇండస్ట్రీకి రావడమే కాకుండా నేను ఇండస్ట్రీకి రావడంతో ఆయన తాత మనోడు హిట్ అయ్యి నా మొదటి సినిమా బంట్రోతు భార్య ఆయన దర్శకుడు. సో ఇండస్ట్రీకి నన్ను ఒక రకంగా ఎంకరేజ్ చేసి తీసుకొచ్చిన ప్రప్రథమంలో ఆయన ఒకడవుతాడు. అలాగా ఆ తర్వాత కంటిన్యూషన్ దేవుడే దిగి వస్తే అనే సినిమా కూడా వారు నాకు మా గీతార్ట్స్కి దర్శకత్వం వహించి మా గీతా ఆర్ట్స్ పునాదులు బాగా గట్టిపడి ఇన్నాళ్ళు 40 సంవత్సరాల పైబడి ఈ సంస్థ ఇంత గట్టిగా ఉండడానికి వారు ప్రప్రథమ కారణమవుతారు. ఎందుకంటే నా మొదటి 2 సూపర్ హిట్స్కి ఆయనే డైరెక్టర్. సో నేను స్థిరపడడానికి ఆయన అంతగా ఉపయోగపడ్డారు. వారు ఫిలిం ప్రొడ్యూసర్ కౌన్సిల్లో చాలా యాక్టివ్గా ఉండడమే కాకుండా ఈ 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి, అంటే రెండు సంస్థలకి చాలా ముఖ్యమైన వ్యక్తిగా ఒక వ్యక్తి ఉండడం చాలా కష్టం. అలాగా ఇటు ఫిలిం ఇండస్ట్రీకి, ఫిలిం ఛాంబర్కి ప్లస్ 24 క్రాఫ్ట్స్ ఉండే మన ఈ ఫెడరేషన్కి రెండిటికి ఇద్దరికీ కావాల్సిన చాలా ఆత్మీయ వ్యక్తి చాలా అరుదు.
అందులో ప్రథముడు ఈయనే. ఈయన కాకపోతే ఈ రెండిటికి కావలసిన వ్యక్తి ఎవరు అని మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్య లేడు. ఇది ఇండస్ట్రీకి ఎంత లోపం అంటే అటు వర్కర్స్ మధ్యలో, ఇటు నిర్మాతలు దర్శకులు మధ్యలో కూడా ఆయన ఎప్పుడు ఒక వారధిగా నించునేవాడు. ఆ వారధి ఇవాళ లేదు. నేను చివరిగా ఆయన గురించి ఒకసారి ఒక సావనీర్ వేస్తూ ఉండగా నన్ను ఏదో అడిగితే నేను రెండు మాటలు రాశాను. ఆ రెండు మాటలే మాట్లాడి ముగిస్తాను. నేను ఆ పేజీ మొత్తంలో రెండు లైన్సే రాశాను. ప్రతి చిన్నవాడు కొట్టగలిగిన ఒక పెద్దవాడి తలుపు దాసరి నారాయణుడు ఒక్కటే అని రాశాను. అంటే ఏ చిన్నవాడు ఎప్పుడైనా సరే వచ్చి ఆయన దగ్గరికి వస్తే ఏంట్రా నీ కష్టం అని అడిగి దాన్ని అటెండ్ చేసి కావాలంటే ఇమ్మీడియట్గా ఫోన్ తీసి ఏంటి అని మాట్లాడగలిగిన ప్రతి చిన్నవాడు అప్రోచబుల్ పర్సన్. అటువంటి అప్రోచ్ని ఆయన ఇచ్చి ఇవాళ అటువంటి అప్రోచ్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరా అని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితిలో మనల్ని పెట్టి ఆయన వెళ్ళిపోయారు. వారి కుటుంబానికి, ఇండస్ట్రీలో వారిని ప్రేమించిన వారందరికీ కూడా నేను నా సానుభూతిని తెలియజేస్తున్నాను. నమస్తే.